Many more youngsters to.
TTD పరకామణి దోపిడీపై వైఎస్సార్సీపీ అధినేత జగన్ చేసిన వ్యాఖ్యలు భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీస్తాయని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మండిపడ్డారు. భగవంతుడి ధనంపై జరిగే slightest తప్పిదం కూడా పెద్దదే అని, దానిని చిన్న విషయంగా అభివర్ణించడం అసంవేదనశీలతకు నిదర్శనమని ఆయన అన్నారు. దొంగ పట్టుబడిన తర్వాత అతని వద్ద కోట్ల రూపాయల ఆస్తులు ఎలా చేరాయన్నదే అసలు ప్రశ్న అని ఆనం పేర్కొన్నారు. ఇది సాధారణ దొంగతనం కాదని, పెద్ద స్థాయి దోపిడీ నెట్వర్క్ పనిచేస్తుందనే అనుమానాలు బలపడుతున్నాయని చెప్పారు.
పెద్ద తెలుస్తాం.
సార్, రాజధాని భూమిని అనేక ఆరోపణలు కూడా చేస్తున్నారు.
దీని మీద
అంటే అమరావతిలో కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు.
దొరికింది చిన్నదా పెద్దదా అని కాదు, అక్కడ తప్పు చేయకూడదు. నువ్వు చిన్నదా అని చెప్పి సమర్థించుకోవడాన్ని తండ్రి ముఖ్యమంత్రిగా నువ్వు చేసిన తప్పులకి ఏం కాలేదు తిరుగుతున్నాం కదా అనే విధంగా నువ్వు చేయాలనుకోవడం నీ యొక్క మానసిక పరిపక్వతకు నిదర్శనం. అంతేగాని అక్కడ జరిగింది ఆ విషయం మీద మేము చేస్తున్నాం. లేని దాన్ని తీసుకొచ్చి ఆ రోజు పచ్చల ఆహారాలన్నీ రకరకాల పింక్ డైమండ్ అని నువ్వు ఆరోపణ చేసావు నీ వ్యక్తిగత స్వార్థం కోసం, నీ రాజకీయ లబ్ధి కోసం. కానీ ఈరోజు మేము అలా చేయట్లా, తప్పు చేయకూడదు. దేవుడి సమక్షంలో చేశారు, విచారణ చేస్తున్నాం. అది చిన్నదా పెద్ద తెలుస్తాం.
అధికారాన్ని కోల్పోయాక కూడా అబద్ధాల భ్రమల్లోనే జగన్.